అండి. ఈరోజు మన అన్నమయ్య జిల్లాలో సోషల్ మీడియా కేసు సంబంధించి ఆ, ఎవరైతే మనకి అబ్యూజివ్ కమెంట్స్, అబ్యూజివ్ పోస్ట్స్ మరియు కమ్యూనల్లీ ఇన్సెన్సిటివ్ పోస్ట్స్ ఎవరైతే పెడుతున్నారో వాళ్ళందరికీ నా తరపున రిక్వెస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ అండి. ఆ, మనకి చాలా గవర్నమెంట్ మీద కానీ, ప్రైవేట్ వ్యక్తుల మీద కానీ, గవర్నమెంట్ అఫీషియల్స్ వీళ్ళందరి మీద కూడా చాలా అబ్యూజివ్ పోస్ట్ మన సోషల్ మీడియాలో పెట్టి అది ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. వాళ్ళందరి మీద కూడా మనం ఆల్రెడీ కొన్ని కేసెస్ ఛార్జ్ షీట్ చేసి వాళ్ళ మీదకి మనం ట్రయల్ కూడా నడిపించి వాళ్ళకి శిక్ష పడేలాగా చూడడానికి ప్రయత్నిస్తున్నాము. అండ్ కొంతమంది ఐడెంటిఫై చేసి వాళ్ళ దగ్గర ఉన్న ఎంటైర్ మొబైల్ ఫోన్ అవ్వచ్చు, వాడు దీనికి అబ్యూజివ్ కంటెంట్ కానీ లేదంటే కమ్యూనల్ కంటెంట్ పెట్టడానికి వాడిన మొబైల్ ఫోన్, ల్యాప్టాప్, ట్యాబ్స్ అన్నీ కూడా సీజ్ చేసి ఇన్వెస్టిగేషన్ త్వరగా కంప్లీట్ చేసి వాళ్ళకి ఖచ్చితంగా సెంటెన్స్ are huge penalty పడేలాగా ఆ, జిల్లా పోలీస్ వారు ప్రయత్నిస్తున్నారు. దీని సందర్భంగా ఈ కంటెంట్ అది చూసినట్టయితే ఆ, మనకి చాలా వల్గర్ అండ్ అబ్సీన్ కంటెంట్ కూడా చూస్తున్నాము. అండ్ ఇది comments on important public personalities వాళ్ళ మీద కంప్లీట్ బూతులు అండి ఇవన్నీ కూడా చూస్తే. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక ఫైనల్ వార్నింగ్. ఇలాంటి వాళ్ళు ఆ, ఎవరైతే ఇండల్జ్ అయి ఉన్నారో వాళ్ళందరికీ తెచ్చి కౌన్సిలింగ్ చేయడం అండ్ అవసరమైతే if possible మ్యాజిస్ట్రేట్తో మాట్లాడి రిమాండ్ కూడా పాసిబిలిటీ ఉంటే మాట్లాడి వాళ్ళని రిమాండ్ చేయడం కూడా జరుగుతుంది. సోషల్ మీడియా అనేది మనకి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉందని చెప్పి విచ్చలవిడిగా abusive comments and communal comments కానీ పెట్టినట్టయితే వాళ్ళ మీద స్ట్రిక్ట్ పోలీస్ యాక్షన్ ఉంటుంది. అండ్ కమ్యూనల్లీ సెన్సిటివ్ ఏరియా మన అన్నమయ్య జిల్లా. హిందూ వర్గాలు, ముస్లిం వర్గాలు అందరూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక వర్గం వాళ్ళు ఇంకొక వర్గాన్ని దూషిస్తూ కానీ లేదంటే చులకన చేస్తూ కానీ కమెంట్స్ పెట్టడం లేదంటే పోస్టులు పెట్టడం అనేది సరైనది కాదు. సో అది అందరూ గుర్తుంచుకొని కాస్త సెన్సిబుల్గా ఉండి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ముందుకు పోయేలాగా మన జిల్లాలో ఎటువంటి ఫ్యూచర్లో కమ్యూనల్ ఇష్యూస్ జరగకుండా ఉండేలాగా ప్రతి ఒక్క జిల్లాలో ఉన్న సోషల్ మీడియా యూజర్ కానీ లేదంటే పర్సన్ కానీ ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకొని జిల్లాని ఒక ప్రశాంతమైన వాతావరణం క్రియేట్ చేసేలాగా ఉంచుతారని నేను కోరుకుంటున్నాను. And any abusive content or communally insensitive content ఉంటే జిల్లా పోలీస్ వారికి మీరు ఇమీడియట్గా ఎవరైనా సరే తెలియజేయచ్చు, and will take all necessary steps to contain such comments. Thank you.
Sir, ఎంత
Sir, ఏమైనా కంప్లైంట్ ఏమైనా వచ్చాయా సార్ ఇలాంటి పోలీసులు?
ఎంతమందిని అరెస్ట్ చేస్తారు ఏమన్నా సార్?
ఏదండి
ఇలాంటి అసెస్మెంట్, క్యారెక్టర్ అసెస్మెంట్ మీద ఏదైనా కంప్లైంట్ ఏదైనా వచ్చాయా?
వచ్చిన వరకు కేసు అయితే కట్టామండి. క్యారెక్టర్ అసాసినేషన్ అని కాదు, అబ్యూసివ్, చాలా అబ్యూసివ్ కంటెంట్ అండి. అంటే బూత్లో ఇంకా ఆల్మోస్ట్ తెలుగులో ఉన్న ఆల్ బ్యాడ్ వర్డ్స్ అన్నీ కూడాను కలిపి కమెంట్స్ పెట్టి చూసాం కొంతమంది. వాళ్ళ మీద కేసు అవి రిజిస్టర్ చేసామండి ఆల్రెడీ.
ఇప్పటి వరకు ఎన్ని కేసులు కట్టారు? ఎంతమందిని రిమాండ్కి పంపించారు సార్?
మనమైతే actually total fifty seven cases social media మీద ఈ abusive content and communal insensitive content మీద కట్టడం జరిగింది. అండ్ దానిలో రిమాండ్ అయితే ఇప్పటి వరకు మనం పంపించలేకపోయామండి, ఎందుకంటే డ్యూ టు స్మాల్ సెక్షన్స్ కాబట్టి. బట్ మల్టిపుల్ టైమ్స్ ఒకవేళ సేమ్ పర్సన్ అఫెన్స్ని కమిట్ చేస్తున్నాడు అంటే ఆ పర్సన్ని మనం మ్యాజిస్ట్రేట్కి రిక్వెస్ట్ చేసి నెక్స్ట్ టైం రిమాండ్కి పెట్టడానికి ట్రై చేస్తామండి.
ఇప్పుడు ఫైనల్ ఏమవుతుంది?
అనానిమస్ సోషల్ మీడియా మానిటరింగ్ ఒకటి స్టార్ట్ చేసామండి. ఎవరెవరు జిల్లాలో అనానిమస్గా ఈ అబ్యూసివ్ కంటెంట్ ఎవరైతే పెడుతున్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. And any community insensitive comments or post or YouTube videos ఏదైనా పెట్టినా కూడా వాళ్ళని ఫస్ట్ ఆ కంటెంట్ రిపోర్ట్ చేయడం నెంబర్ వన్. అండ్ అది ఒకవేళ అబ్యూసివ్ కమెంట్స్ అవన్నీ ఉంటే అవి టేక్ డౌన్ చేయడం. అండ్ అవసరమైతే అకౌంట్ని కూడా కంప్లీట్గా షట్ డౌన్ చేయడానికి మేము ఆ ట్విట్టర్ కానీ, యూట్యూబ్ కానీ, ఫేస్బుక్ కానీ వాళ్ళకి కూడా లెటర్స్ అవి రావడం జరుగుతుందండి. ఇది లాస్ట్ ఫ్యూ మంత్స్ నుండి ఇది స్టార్ట్ అయింది. దాన్ని ఇంకా కొద్దిగా తరోగా సిస్టమేటిక్ మేనర్లో ఇంప్రూవ్ చేసి సోషల్ మీడియాలో ఈ ఈ చెత్త అంతా కూడా తీయడానికి ట్రై చేస్తామండి.
సార్, అడ్మిన్ పైన ఏమన్నా చర్య?
అండి, మనకి ఒక ఫాల్స్ న్యూస్, ఒక ఫేక్ న్యూస్ కూడా ఒక వాట్సాప్ గ్రూప్లో సర్క్యూట్ సర్క్యులేట్ అవ్వడం చూసాం. ఇమీడియట్గా వాట్సాప్ అడ్మిన్ కూడా ఒక నోటీస్ ఇష్యూ చేయడం జరిగింది. ఫేక్ న్యూస్ వాళ్ళ వాట్సాప్ గ్రూప్లో రన్ రన్ అవుతున్నప్పుడు అడ్మిన్ ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, డిలీట్ చేయడానికి కానీ లేదంటే ఆ యూజర్కి చెప్పడానికి కానీ యాక్షన్ తీసుకోలేదని చెప్పి నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. వాట్సాప్ గ్రూప్ అడ్మిన్స్ కూడా అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తున్నప్పుడు అందులో ఫేక్ న్యూస్ లేదా అబ్యూసివ్ మెసేజెస్ లేదంటే కమ్యూనల్లీ ఇన్సెన్సిటివ్ మెసేజెస్ కానీ వెళ్తున్నప్పుడు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఆ మెసేజ్ డిలీట్ చేయడం కానీ లేదంటే ఆ యూజర్కి చెప్పి ఆ మెసేజ్ డిలీట్ చేయించడం కానీ, వాళ్ళు తీసుకోని పక్షంలో వాళ్ళకి కూడా నోటీస్ సర్వ్ చేసి అవసరమైతే కేసు కూడా రిజిస్టర్ చేయాల్సి వస్తుంది.
సరే sir.
Thank you.